హాయ్ అండి. ఈ చిన్న బాబు చూడండి, ఆనపకాయని పీలర్తో చక్కగా తొక్కు తీస్తున్నాడు. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే concentration ఎంత కేరింగ్తో ఎలా చేస్తున్నాడో బాగా అబ్జర్వ్ చేయండి. ఎంత చక్కగా పీల్ చేశాడో చూసారు కదా. పీల్ చేసిన కాయను చక్కగా తనే శుభ్రంగా కడిగి ఇప్పుడు కట్ చేయడానికి రెడీ అయ్యాడు. ఎంత concentration, ఎంత పేషెన్సీతో చక్కగా కేరింగ్ తీసుకుంటూ భయపడకుండా ధైర్యంగా ముక్కలు కట్ చేస్తున్నాడు. ఇది కట్ చేయడం మాత్రమే కాదు, శుభ్రంగా శ్రద్ధగా పని చేయడం నేర్చుకోవడం. మన పిల్లలు ఇలా పనిలో భాగస్వామ్యం కల్పిస్తే వాళ్ళు శ్రమ విలువ, శుభ్రత ప్రాముఖ్యత, అంతేకాకుండా ఫోకస్గా పనిచేయడం అన్నీ నేర్చుకుంటారు. చిన్నప్పుడే ఈ అలవాట్లు పెంచితే వాళ్ళలో బాధ్యత అనేది పెరుగుతుంది, మనసు బలపడుతుంది. ఇంటి పనులు చిన్నవి కావు, అవే పెద్ద అనుభవాలకి బాటలు వేస్తాయి. మనము వాళ్ళతో కలిసి చేయాలి, ప్రోత్సహించాలి. For more videos follow my page. Thank you.